మా పాప మీరు ఇచ్చిన హోంవర్క్ చేయలేదను, లేకపోతే ఇంట్లో చెప్పిన మాట వినట్లేదను చెప్పినప్పుడు అటు టీచర్ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే, అది అలానే ఉంటారు మేడం పిల్లలు అన్నప్పుడు, మీకు ఒక పాపని చూసుకోవడానికి మీ ఇంట్లో మీ పాపని అంటేనే అలా అంటున్నారు మీరు, మేము ఇప్పుడు వంద మందిని చూసుకోవాలి, ఇంతమందిని పట్టించుకోవాలి, సో మరి మాకెంత ప్రాబ్లం ఉంటుంది అనే ఒక పాయింట్ చాలా వరకు రిపీటెడ్గా వినిపిస్తుంది. అయితే టీచర్స్ దగ్గర నుంచి అలాంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎర్లీ ఏజెస్లో ఒక స్టూడెంట్ లిమిట్ కూడా ఉంటుంది యాక్చువల్గా. సో చాలా స్కూల్స్ అది పాటించరు. ఎందుకంటే చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, అటు ఇటు అందరు పరిగెడుతూ ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేయాలంటే నిజంగానే చాలా ఓపిక కావాలి, చాలా పేషెన్స్ కావాలి. కానీ ఒక స్టూడెంట్ టీచర్ రేషియో అనేది మెయింటైన్ చేయాలన్నమాట. Maximum twenty four are are allowed. ఇంకా హై ఎండ్ స్కూల్ అయితే ఇంకా తక్కువ ఉంటే అంత బెటర్ అనమాట. ఎందుకంటే ఎర్లీ చిల్డ్రన్ ఉన్నప్పుడు వాళ్ళకి నేర్పించేది కూడా ప్లే మెథడ్లో ఉండాలి. పిల్లలు చుట్టూ తిరగగలిగి ఉండాలి, ఆడుకుంటూ వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ధ్యాస వెళ్ళినప్పుడు దాన్ని ఆ కాన్సెప్ట్లో చేస్తేనే ఎర్లీ చైల్డ్ డెవలప్మెంట్ అనేది బెటర్ ఉంటుంది. సో అలా మనం వెళ్ళాలంటే అప్పుడు ప్రతి క్లాస్కి పిల్లలు అనేది తక్కువ ఉండాలి. కానీ అలా జరగదు. మనకున్న పాపులేషన్కి, మనకున్న స్కూల్స్కి స్కూల్ మేనేజ్మెంట్ ఎంతమంది వస్తే అంతమందిని తీసుకుంటారు.
సో మినిమం ఒక క్లాస్ ఇంతమంది, సో పాపులేషన్ అంటే క్లాస్లో ఇంతమంది తక్కువ ఉంటే కేర్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేది మీ పాయింట్.
కాల్ తక్కువ ఉంటుంది, అందుకే కేర్ కోసం ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అది మెయింటైన్ చేయగలిగితే మంచిది.
ఓకే.
కానీ ఆన్సర్ రావడం అనేది అప్రోప్రియేట్ కాదు.
అయితే ఇప్పుడు కొంతమంది పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటున్నారు మేడం. హైపర్ యాక్టివ్ అంటే గ్రాస్పింగ్ పవర్ చాలా బాగుంటుంది, ఫిజికల్గా చాలా బాగుంటుంది. అంటే క్లాస్లో టీచర్ చెప్పింది ఇమీడియట్గా వచ్చి మళ్ళీ మనకి రిపీటెడ్గా క్లాస్లో ఇది ఇది నేర్చుకున్నాను, ఇది ఇదంతా బాగానే ఉంటుంది. ఇదే స్పోర్ట్స్ దగ్గర కూడా అలానే ఉంటారు వీళ్ళు. అయితే ఇది అల్లరి అనే ఒక పాయింట్ పట్టుకొని ఇది బాగా ఓవర్గా అల్లరి చేసేస్తున్నాను తీసుకొని కంప్రెస్ చేసేస్తున్నారు కొంతమంది పిల్లల్ని. ఇది ఏమవుతుందంటే next level next level next లెవెల్కి వెళ్ళినప్పుడు ఇదే బ్రెయిన్లో ఉండి ఆ గ్రోత్ అనేది ఒక దగ్గర ఆగిపోతుంది. సో దీన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయొచ్చు పేరెంట్స్గా?
ఒకటి హైపర్ యాక్టివిటీ వాళ్ళ డైలీ లైఫ్లో కానీ అకాడమిక్స్లో కానీ దాని మీద ప్రభావం లేదు అంటే మనము కొంచెం సేఫ్ సైడ్ అన్నట్టు. కానీ అదే హైపర్ యాక్టివిటీ వల్ల మనకి అకాడమిక్స్ ఎఫెక్ట్ అయినాయి, మనకి సోషల్ లైఫ్ ఎఫెక్ట్ అయింది, డైలీ లైఫ్ ఎఫెక్ట్ అయింది అంటే దానికి డెఫినెట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. కొన్ని మెడికేషన్స్ కూడా ఉన్నాయి మనకి. సో హైపర్ యాక్టివిటీ ఉన్నా కూడా తెలివితేటలు బాగుంటాయి వాళ్ళకి, గ్రాస్పింగ్ పవర్ కూడా బాగుంటుంది, మిగతా అన్ని మాటలు కూడా అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే హైపర్ యాక్టివిటీ వల్ల ఏమవుతుందంటే అటెన్షన్ స్పాన్, కాన్సన్ట్రేషన్ ఎబిలిటీస్ అనేది తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు కొద్ది సమయం మాత్రమే అటెన్షన్ పే చేయగలరు. సో ఆ కొద్ది సమయంలో ఏం నేర్చుకున్నారో అంతవరకే వెళ్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి అకాడమిక్స్లో పర్ఫార్మెన్స్ అనేది కొంచెం స్లో అవుతుంది. ఎర్లీ ఏజెస్లో అనుకోండి అది పెద్దగా ప్రభావం పడదు, ఎందుకంటే చిన్న చిన్న పోర్షనే ఉంటుంది, వర్డ్స్ నంబర్స్ ఇవే ఉంటాయి. కానీ పిల్లలు పెరిగే కొద్దీ సెంటెన్సెస్ రాయడము, చదవడము, సిలబస్ పెరుగుతూ ఉంటుంది కదా. ఆ సిలబస్ పెరిగినప్పుడు వాళ్ళకి కష్టం అవుతుంది అనమాట. సో అంతవరకు ప్రభావం చూపనంత వరకు పర్వాలేదు, ప్రభావం చూపింది అంటే డెఫినెట్గా దానికి మెడిసిన్స్ ఉన్నాయి అండ్ then కొన్ని థెరపీస్ ఉన్నాయి వాళ్ళని కొంచెం కామ్ డౌన్ చేయడానికి. అండ్ ఇట్లాంటి వాళ్ళకి పేరెంట్స్ నుంచి టీచర్స్ నుంచి కూడా డిసిప్లిన్ అనేది చాలా important.
Okay.
Okay,
Four years five years పిల్లలకి వచ్చేసరికి లాంగ్వేజ్ ప్రాబ్లం అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. హిందీ సబ్జెక్ట్ అంటే మెల్లిగా బుక్ క్లోజ్ చేసేసేసి ఆడుకోవడానికి వెళ్ళడము ఏదో చేస్తుంటారు. కొంతమంది నంబర్స్ రాయమని చెప్పేసి అంటే ఇప్పుడు ఓఎన్ఈ వన్ టీడబ్ల్యూఓ టూ ఇలాంటివి రాయమన్నప్పుడు నంబర్స్ అయితే రాసేస్తున్నారు కానీ ఇలా రాయడానికి మాత్రం ఇష్టం ఇష్టపడట్లేదు. సో ఈ ఈ పర్టికులర్ ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి పిల్లలు? అండ్ ఈ రిపీటెడ్గా ఏంటంటే అకాడమిక్ అయిపోయేసరికి ఏదో రకంగా వాళ్ళు ఆ సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతుంటారు. ఫెయిల్ అవుతున్నప్పుడు టీచర్స్ ప్రమోట్ చేసేస్తుంటారు. అక్క చిన్న క్లాసెస్ వరకు బాగానే ఉంటుంది. ఇది ఫర్దర్ హయ్యర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది?
ఎస్, చిన్న క్లాసుల వరకు ఏముంటుందంటే మనకి నో డిటెన్షన్ పాలసీ ఉంది. అంటే ఫెయిల్ అయినా కూడా మనము ఆపలేము. సో ఇదే క్లాస్లో కంటిన్యూ అని చెప్పలేము, ముందు క్లాస్కి ప్రమోట్ అయిపోతూ ఉంటారు. సో మనకి ఎక్కడ తేడా వస్తుందంటే బోర్డ్ ఎగ్జామ్స్లో. బోర్డ్ ఎగ్జామ్స్లో పర్ఫామ్ చేయకపోతే ఆబ్వియస్లీ ఫెయిల్ అయితే మళ్ళీ సేమ్ క్లాస్ రిపీట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇవ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ముందు నుంచి ఉంటాయి, ఐడెంటిఫై అవ్వవు అనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిట్లో మనం ఏం చూడాలంటే ఒక more than one subject fail అవుతున్నాడు అనుకోండి, డెఫినెట్గా ఏదో ఒక ప్రాబ్లం ఉంది. ఒక్క సబ్జెక్ట్ అంటే మేబీ తనకి ఇష్టం లేదో కష్టంగా ఉందో అనుకోవచ్చు. మోర్ దెన్ వన్ సబ్జెక్ట్ రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నాడు అంటే డెఫినెట్గా ఏదో ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఎక్కడుంది? సో ఆ ప్రాబ్లము మూడు విధాలుగా మనం చూడొచ్చు. ఒకటి చైల్డ్ రిలేటెడ్, ఇంకొకటి స్కూల్ రిలేటెడ్, ఇంకొకటి ఎన్విరాన్మెంట్ అంటాం. సో చైల్డ్ రిలేటెడ్లో ఏమేమి ఉండొచ్చు? ఒకటి ఫిజికల్, తనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, హార్ట్ డిసీజెస్ వాళ్ళు ఉంటారు, లంగ్లో ఆస్తమా ఉన్న వాళ్ళు ఉంటారు, ఏమైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, జనరలైజ్డ్గా గ్రోత్ సరిగ్గా లేని వాళ్ళు, జెనెటిక్ డిసార్డర్స్ ఉంటాయి, ఈ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా ఇంటలెక్చువల్ డిసబిలిటీ ఉండొచ్చు, then చూపు వినికిడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళల్లో ఎంతో కొంత మనము స్కూల్లో పూర్ పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో అది గమనించాలి.
సో అవి ఏమున్నాయి, వాటిలో ఏమన్నా మనం కరెక్ట్ చేయగలమా లేదా? ఇప్పుడు సపోజ్ చూపు వినికిడి ఉందనుకోండి, అవి కరెక్ట్ చేయగలం.
చేయొచ్చు, అవును.
హార్మోనల్ ఇష్యూస్, థైరాయిడ్వి ఉంటాయి, అవి కరెక్ట్ చేయొచ్చు. చాలామంది విటమిన్ లోపాల వల్ల కూడా తెలివితేటలు తక్కువ ఉంటాయి. ఐరన్ డెఫిషియన్సీ కానీ, వైటమిన్ బి డెఫిషియన్సీ కానీ, వైటమిన్ డి డెఫిషియన్సీ కానీ, వీటి వల్ల జనరలైజ్డ్ వీక్నెస్ ఉంటుంది.
ఓకే
ఆ వీక్నెస్ ఉన్నప్పుడు మనకి మెంటల్ ఎబిలిటీస్ కూడా స్లో డౌన్ అయిపోతాయి. సో లెర్నింగ్ ప్రాసెస్ అనేది కూడా స్లో డౌన్ అయిపోతాయి.
ఓకే
ఇట్లాంటివన్నీ కరెక్టబుల్ కండిషన్స్. ఇవి కరెక్ట్ చేస్తే డెఫినెట్గా పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది.
సో చైల్డ్ రిలేటెడ్లో ఫిజికల్, మెడికల్ చూసాం. దాని తర్వాత మెంటల్ హెల్త్ కండిషన్స్. సో పిల్లల్లో కూడా మనకి యాంగ్జైటీలు, డిప్రెషన్లు ఉంటాయి. సో ఆ డిప్రెషన్, యాంగ్జైటీ ఉన్నాయంటే దానికి కారణాలు మనం వెతుక్కోవాలి. అండ్ స్కూల్ పర్ఫార్మెన్స్లో ఫెయిల్ అవుతున్నప్పుడు మనం ఇంకో విషయం గమనించాలి. ఆ పర్ఫార్మెన్స్ ముందు నుంచి బ్యాడ్గానే ఉందా, లేదా ముందు క్లాసుల వరకు బాగానే చదివాడు, సడన్గా ఇప్పుడే స్లో డౌన్ అయ్యాడా?
స్టార్ట్ అయిందా?
సో దాన్ని బట్టి కూడా మనకి తెలుస్తుంది అనమాట. సో అవి ముందు నుంచి ఉన్నాయంటే డెఫినెట్గా మేబీ ఇంటెలిజెన్స్ తక్కువ ఉండుండొచ్చు, ఐక్యూ తక్కువ ఉండుండొచ్చు, లేదా జనరల్ ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు. మధ్యలో వచ్చినాయి, ముందు చక్కగా పర్ఫామ్ చేసేవాడు, ఎప్పుడు టాప్లో వచ్చేవాడు, సడన్గా వాడి గ్రేడ్స్ పడిపోయినాయి అంటే definitely something related to mental health or behavioural issues అని గమనించుకోవాలి. సో దానికి ఏం కారణాలు అనేది పేరెంట్స్, టీచర్స్ గమనించి సరైన డాక్టర్ దగ్గరికి అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. సో మేము డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్స్ అండ్ నేను అడాలసెంట్ హెల్త్ ఎక్స్పర్ట్ని కూడా.
ఓకే,
సో మేము కూడా ఆ అనాలిసిస్ చేస్తాం అన్నమాట. సో అది ఒక కారణం. సెకండ్ అది school related. School related schools చాలా ఉన్నాయి, కానీ అందరి దగ్గర క్వాలిఫైడ్ టీచర్స్ లేరు. టీచర్స్ ఉన్నా కూడా వాళ్ళకి టీచింగ్ ఎబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి, వాళ్ళు సరిగ్గా టీచ్ చేస్తున్నారా లేదా, వాళ్ళ దగ్గర టీచింగ్ మెటీరియల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా, అండ్ మోటివేషన్ కూడా. పిల్లలు చదవడానికి మోటివేషన్ పేరెంట్స్ నుంచి రావాలి, then టీచర్స్ దగ్గర నుంచి రావాలి.
teachers నుంచి రావాలి.
సో పేరెంట్స్ కరెక్ట్గా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారా లేదా, పాజిటివ్ మోటివేషన్ ఉండాలి, నెగిటివ్ది కాదు. నెగిటివ్ మళ్ళీ ఇంపాక్ట్ అవుతుంది. అరే నువ్వు వేస్ట్, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు దద్దమ్మవి అని క్లాస్లో ఉన్న యాభై మంది ముందు నిన్ను నిలబెట్టి తిట్టారనుకోండి, డెఫినెట్గా ఆ పిల్లవాడికి అడిగేసిన వాళ్ళ ప్రభావం చూపించే ఛాన్సెస్ ఉన్నది.
ఆ ఒక్క పిల్లవాడి మీద కాకుండా మిగతా పిల్లల మీద కూడా ప్రభావం చూపే ఛాన్స్ చాలా ఉంది.
సో వాళ్ళు మా ఆ మాటలు వినే డిప్రెషన్లోకి వెళ్ళగలరు. ఇంటర్ ఆ డిప్రెషన్ నుంచి మళ్ళీ స్కూల్ పర్ఫార్మెన్స్ కూడా తగ్గిపోవచ్చు. అలాగే పేరెంటల్ హోమ్ ఎన్విరాన్మెంట్ అంటాం. హోమ్ ఎన్విరాన్మెంట్లో పేరెంటల్ ఇష్యూస్, పేరెంట్స్ పిల్లల పట్ల ఎంత మనము ఎంత కేర్ తీసుకుంటున్నాము, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారా వస్తున్నారా, చదువుతున్నారా లేదా, ఇవన్నీ జాగ్రత్తగా చూస్తున్నామా లేదా, స్కూల్ పేరెంట్స్ నుంచి కూడా మోటివేషన్ ఉందా లేదా, నువ్వు చదవాలి, మంచి చదివితే మంచి స్కోర్స్ వస్తాయి అని ఆ పాజిటివ్ మో మోటివేషన్ ఉందా లేదా. కొంతమంది పేరెంట్స్కి వాళ్ళు చదువుకోకపోయినా కూడా నువ్వు చదవాలి నాన్న, నువ్వు చదివితే బాగా పెద్దవాడివి అవుతావు, చదువుకుంటే పెద్ద పొజిషన్లోకి వెళ్తావు అని మోటివేట్ చేస్తారు. రివర్స్ కూడా ఉంటాయి. పేరెంట్స్ బాగా చదువుకొని బాగా డబ్బున్న వాళ్ళు కూడా చాలా మంది ఏంటంటే నీకేంట్రా చదివే అవసరమే లేదు అని క్లోజ్ చేసేసారు, చదవక్కర్లేదంట.
నాలుగు కోట్ల ఆస్తుంది, చదవక్కర్లేదు, ఎలా అయినా బతికేస్తా అంటారు.
సో అది వాడికి తెలివితేటలు ఉన్నా కూడా యాటిట్యూడ్లోకి వెళ్ళిపోతారు.